ఓం సాయిరామ్. షిరిడిలో ఒకసారి రాములు అనే పేదవాడు ఉండేవాడు. అతను దినసరి కూలీ పనులు చేస్తూ జీవించేవాడు. ఎవరి ఇంట్లోనైనా బరువులుంటే అవి మోసి, ఎవరైనా పనికి పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూలి పని చేసేవాడు. కానీ ఎంత కష్టపడ్డా అతనికి సరిపడా డబ్బులు మాత్రం ఉండేవి కాదు. అతని మనసులో ఎప్పుడూ ఒక ఆలోచన ఉండేది. నేను ఎంత కష్టపడినా నా బిడ్డలకు మంచి భోజనం పెట్టలేకపోతున్నాను, ఈ దరిద్రం ఎప్పుడు పోతుంది అని అనుకునేవాడు. ఒకరోజు రాములు బాబా దగ్గరికి వచ్చి తన బాధలు చెప్పుకున్నాడు. కన్నీళ్లు పెట్టుకుని అన్నాడు, బాబా, నేను కూలిగా పనిచేస్తున్నాను, పగలు రాత్రి శ్రమిస్తున్నాను, అయినా నా ఇంటికి శాంతి లేదు, దయచేసి కాపాడండి బాబా అన్నాడు. బాబా అతని మాటలు విని ప్రేమగా అతని భుజంపై చేయి వేసి ఇలా చెప్పాడు, రాములు, నువ్వు నిజాయితీగా కూలి పని చేస్తున్నావు, అది నాకు అత్యంత ప్రియమైనది. నీ కష్టాన్ని నేను చూస్తున్నాను. కానీ నీ గ్రహ బాధలు, కర్మ ప్రభావం కారణంగా నీ శ్రమకు ఫలితం రావడం లేదు. దీన్ని తొలగించడానికి నేను నీకు ఒకటి చెప్తాను, అది చెయ్యి. రాములు భక్తితో అడిగాడు, బాబా అదేంటి అని అడిగాడు. బాబా ఇలా చెప్పారు, ప్రతి గురువారం ఉపవాసం లేదా మితంగా భోజనం చేయి. ఉదయం స్నానం చేసి పసుపు వస్త్రం లేక ఏదైనా శుభప్రదమైన బట్టలు వేసుకో. నా ఫోటో ముందు లేదా ఏ గురువు గారి ఫోటో ముందు ఒక చిన్న దీపం వెలిగించు. శనగలు పసుపు పూలతో పూజ చేయి. నైవేద్యంగా పాలు లేదా బెల్లం పెట్టు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అంటూ జపించు. ఈ 9 గురువారాలు ఈ విధంగా చేయి. వ్రతం పూర్తయ్యాక నీలాంటి ఒక పేదవాడికి భోజనం పెట్టు. బాబా చివరగా అన్నారు, నువ్వు ఈ వ్రతాన్ని శ్రద్ధా సబూరితో చేస్తే నీ కూలీ పనిలో నుంచే నేను నీకు సంతోషం కలిగిస్తాను, నీ ఇంట్లో శాంతి వస్తుంది. రాములు బాబా ఆజ్ఞ ప్రకారం వ్రతం ప్రారంభించాడు. 9 గురువారాల వ్రతం పూర్తి చేసిన తర్వాత అతనికి ఆశ్చర్యం కలిగింది. 10వ గురువారం సరికి పని కోసం అతను తిరగక ముందే ఒక ఫ్యాక్టరీ నుంచి అతనికి కబురు వచ్చింది, ఆ ఫ్యాక్టరీలో చేరమని. తనకు వచ్చే జీతం రోజు కూలీ కన్నా 3-4 రేట్లు ఎక్కువ. తన అప్పులు తీరిపోయాయి. ఇంట్లో ఆరోగ్యం, ఆనందం మళ్ళీ తిరిగి వచ్చాయి. రాములు బాబా పాదాల దగ్గర నమస్కరించి ఇలా అన్నాడు, బాబా, నీవు నాలాంటి కూలివాడిని కూడా మర్చిపోలేదు. ఇదంతా నీ దయ వల్లే జరిగింది. మా ఇంటికి సంతోషం వచ్చింది అంటే అది నీ వల్లే. అప్పుడు బాబా అన్నారు, ఎవరు ఏ పని చేసినా అది నిజాయితీగా చేస్తే నాకు ప్రియమే. నా పేరు జపించి శ్రద్ధ సబూరితో వ్రతం చేశావు కాబట్టి నిన్ను నేను ఎప్పుడూ వదిలిపెట్టలేదు. కాబట్టి శ్రద్ధ సబూరి నా మీద నమ్మకం తప్పనిసరిగా ఉంచుకో అని చెప్పాడు. ఈ విధంగా అతని జీవితంలో ఆనందాన్ని తెచ్చాడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.